నిజంగా దొంగతనం చేసిన
ఆహా, మీరు నాకు కవరేజ్ ఎందుకు ఇవ్వరు? వక్ఫ్ ఎందుకు ఇవ్వలేదు కవరేజ్?
ఇచ్చాం మేడం.
ఇవ్వలేదు, ఇవ్వలేదండి, నాకు అనిపించలేదు. ఏదమ్మా నాకు ఈనాడు పేపర్ ఎక్కడుంది? ఈనాడు పేపర్ ఉందా?
టీవీల్లో
పోనీ ఈనాడన్నా కవర్ చేసిందా చూద్దాం, ఒక్క నిమిషం.
క్లారిటీ అందుకోసం దాని మీద.
ఇది నా ఆక్రోశం అంటే వినండి, this is not right కదా. మేము ప్రజా సమస్యల మీద మాట్లాడితే మీరు ఎందుకు కవరేజ్ ఇవ్వటం లేదా అని అడుగుతున్నాను నేను.
ముందు రోజు మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, ముందు రోజు కూడా మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, అందుకు కవర్ అయింది. ఇదే వక్ఫ్ సంబంధించి బిల్లు మీద ముందు రోజు కూడా మీరు ప్రకటన రిలీజ్ చేశారు మీ పేరు.
అంతేనా? జన్మలో ఒకేసారి మాట్లాడాలా? వక్ఫ్ గురించి మాట్లాడకూడదా?
కవర్ అయింది కదా, కవర్ అయింది కదా.
ఇదిగో ఈనాడు పేపర్,
మళ్ళీ రిపీట్ అవి రిపీట్ అవుతాయి, కవర్ అయింది.
ఒక్క నిమిషం. ఈనాడు, ఈనాడు
ఇదిగో అమ్మ.
సునీతను చంపరని గ్యారంటీ ఏంటి? ఈనాడు నిన్న దేని మీద ప్రెస్ మీట్ జరిగిందండి?
అదే మేడం, మొన్న మీ ప్రకటన రిలీజ్ చేశారు మేడం వక్ఫ్ మీద, బిల్లు మీద.
జ్యోతి చూపించమ్మా, జ్యోతి చూపించారు.
జ్యోతి చూపించండి. మిగతా పేపర్లు ఏమన్నా?
ముందు రోజు మీరు ప్రకటన ఇచ్చారు కదా, మళ్ళీ సేమ్ అదే విషయం మాట్లాడారు వక్ఫ్ బోర్డు వక్ఫ్ బిల్ మీద.
అరే పార్లమెంటులో అన్ని గంటల పాటు so many members are talking about the Waqf board.
కాదనట్లేదు, ముందు మాట్లాడారు కదా రోజు.
ఎంతమందికి అన్యాయం జరుగుతుందండి, అది కవర్ చేయరా?
ముందు రోజే సేమ్ విషయం మళ్ళీ అగైన్ మళ్ళీ మీరు మాట్లాడారు, అందుకోసం కవర్ అయింది.
అవినాష్ని, అధికారులని అవినాష్ బెదిరించాడు. ఇది ఏబిఎన్. ఏబిఎన్ అంటే జ్యోతి.
అదే ఆంధ్రజ్యోతి అమ్మ, ఇది హెడ్డింగ్.
మళ్ళీ పక్క పక్కన ఇది ఆంధ్రజ్యోతి.
తగ్గించు ఆంధ్రజ్యోతి.
తల్లి చెల్లి మోసం చేశారు, దాని కిందే అధికారులకు అవినాష్ బెదిరింపులు.
ఒక్క బిల్లు గురించి లేదు.
వక్ఫ్ అని ఒక్క స్పెల్లింగ్, ఒక్క వర్డ్ ఎవడన్నా ఒక్కరన్నా కవర్ చేశారండి? ఇది అన్యాయం కాదా?
కూడా ఇది
మీరు ఆలోచించుకోండి, ఇది అన్యాయం అవునా కాదా?
ముందు రోజు మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, వాస్తవం. ముందు రోజు ప్రకటన రిలీజ్ చేయడం వాస్తవం.
లేదమ్మా,
మీరు
ఏమో నాకు తెలియదు. I don't know what you're talking about, but నాకైతే ఈరోజు కనిపించలేదు.
will close issues.
Suribabu గారు నిన్న ప్రెస్ మీట్ యొక్క హావభావాలను మీరు మార్చేశారు. అధర్మ
సో నేను ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకు? నేను అవినాష్ గురించి మాట్లాడడానికా?
మాట్లాడారు కాబట్టి కవర్ చేశారు.
అదే ఎందుకు కవర్ చేశారంటున్నా నేను, అది నా కంటెన్షన్. ఇప్పుడు నేను ఎన్సీఎల్టీ గురించి మాట్లాడితే మీరు అదే కవర్ చేస్తారు.
So will speak.
Separate, ఇది సపరేట్ అవుతుంది మేడం, ఆల్రెడీ గ్యాప్ వచ్చింది.
సో ఈసారి కనుక మీరు కవర్ చేయకపోతే పోలవరం, ఇంకొకసారి నేను మీరు అడిగిన ప్రశ్నలకి ఏది సమాధానం చెప్పను. డీల్? డీలా? అది చెప్పండి నాకు, డీల్ అని చెప్పండి.
అలాగే మేడం,
ఓకే,
ఓకే మేడం.
వాళ్ళు పంపిస్తారు పైన ఎడిటర్లు కదా.
సరే, డెఫినెట్ క్లారిటీ ఇవ్వండి.
ఈనాడు ఎవరున్నారు ఇక్కడ?
సూరిబాబు గారు.
ఓకేనా?
ఇది క్లారిటీ ఉంది మేడం, దాని గురించి తర్వాత.
ఆహా, రేపు మీరు పోలవరం గురించి నన్ను కవర్ చేయకపోతే మీరు అడిగిన ప్రశ్నలకి ఇంకా నేను జీవితంలో సమాధానం చెప్పను.
ఆల్రెడీ ఇప్పుడు లైవ్ లో చూసారు మేడం.
TV5 ఎవరమ్మా? ఓకేనా?
వీళ్ళు
ఏబిఎన్ ఎవరు? మిగతా వాళ్ళమ్మా? Everybody okay?
వీళ్ళందరికీ ఒక వాళ్ళ మేనేజ్మెంట్స్కి okay అవ్వాలి కదా madam.
RTV okay. Everybody is going to cover Polavaram. So నేను ప్రజల సమస్యల గురించి మాట్లాడితే మీరు కవర్ చేస్తారు అని నాకు మాట ఇస్తున్నారు. ఓకే, నేను ప్రజా సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడినా మీరు నాకు కవరేజ్ ఇస్తారు, ఇస్తున్నారు, పోలవరంతో సహా. ఓకేనా? ఆ పక్క మీడియా వాళ్ళు లేరు, మీరంతా వీడియోగ్రాఫర్లు. ఈ కండిషన్ మీద I'm answering. Okay, మీ ప్రశ్న ఏమిటి?
అదే మేడం, ఎన్సిఎల్టీలో దొంగ పత్రాలు
ఇందాక తల్లి చెల్లి మోసం చేశారన్నారు.
సమర్పించి
షేర్లు బలవంతంగా తీసుకున్నారు మీరు.
సరస్వతి పవర్ షేర్స్ తీసుకున్నారు అంతే తప్ప తల్లికి చెల్లి మీద ఉన్న ఒక దీనికి తప్ప ప్రేమ తప్ప నా మీద ఏమీ లేదు అన్నట్టుగా దీని మీద నేను వచ్చి ఇవి కూడా నేను విత్డ్రా చేసుకున్నాను.
బాండింగ్ నా మీద.
గిఫ్ట్ డీడ్ కూడా.
ఎంఓయూ.
జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎంఓయూలో సంతకం పెట్టారు. తన చెల్లెలికి అంటే నా బిడ్డలకి ఈ ఆస్తులు అన్నట్లుగా సంతకం పెట్టారు. ఇంతవరకు కూడా ఒక్క ఆస్తి కూడా నా చేతుల్లో పెట్టలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి ఎంఓయూలో అది నా భాగానికి వచ్చింది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశాడు విజయమ్మ గారికి, నాకు కాదు. గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయారు. నన్ను Jagan Reddy does not affect me anymore. నాకు ఆస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది I don't care. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు. నా బిడ్డలకి, సొంత మేనల్లుడికి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు. సొంత మేనల్లుడు మేనగోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. సాయిరెడ్డి లాంటి వాళ్ళ చేత కూర్చోబెట్టుకొని ట్యూషన్ ఇచ్చి డిక్టేట్ చేసి మరీ ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. ఇక జగన్ రెడ్డికి క్రెడిబిలిటీ ఉందో లేదో వైసీపీ వాళ్ళు ఆలోచన చేసుకో.